Welcome to our channel. నేను మీ ప్రశాంత్. యాభై అరవై లక్షల లోపే ఒక ఫ్లాట్ తీసుకుందామంటే ఏ ప్లేస్లో తీసుకోవాలి హైదరాబాద్లో? అసలు యాభై అరవై లక్షల్లో దొరుకుతున్నాయా అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు real estate expert Smitha Krishnamurthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, యాభై అరవై లక్షల లోపు చాలామంది ఫ్లాట్స్ తీసుకుందాం అంటే చాలామంది ఇదే ప్రైస్లో తీసుకుందామని చెప్పేసి ఉంటారు. మరి అసలు ఈ ప్రైస్లో దొరుకుతున్నాయా?
యాభై అరవై లక్షల్లో ఆ, ఇప్పుడు విత్ ఇన్ సెంట్రల్ హైదరాబాద్లో అయితే మీకు దొరకదండి.
మ్మ్.
Central Hyderabad is basically like మనకి కూకట్పల్లి, మియాపూర్, ఓకే, మాదాపూర్, పంజగుట్ట ఆ ఏరియాస్, అంటే within central center of Hyderabad, Gachibowli, I mean Neopolis, financial district, ఇవన్నీ మనకి సెంట్రల్ హైదరాబాద్ కింద వస్తుంది.
Okay.
ఆ ఏరియాస్లో అయితే మీకు ఆ ప్రైస్లో మీకు ఫ్లాట్స్ అయితే దొరకదు.
మ్మ్.
మీకు ఆ ప్రైస్లో ఫ్లాట్స్ కావాలి అంటే మీరు సెకండ్ హ్యాండ్లో చూసుకోవాలి. అంటే ఒక ten years, twelve years old buildings ఉంటుంది. స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్లో మనకి కావాలి అనుకుంటే మనకు దొరుకుతుంది. ఆ ప్రైస్లో మనకి చందానగర్, ప్రగతి నగర్, అమీన్పూర్ ఆ ఏరియాస్లో వెళ్తే మీకు దొరుకుతుంది. Similarly is with Dilsukh Nagar, Hayath Nagar ఆ ఏరియాస్లో మీరు వెళ్తే సెకండ్ హ్యాండ్ ప్రాపర్టీస్ మీకు దొరుకుతుంది. మీరు బేసిక్గా ఒక కొత్త ప్రాపర్టీ కొనాలి అనుకుంటే మీరు ఎంత దూరం వెళ్ళినా కూడా seven thousand, six thousand five hundred అనేది చాలా కామన్ అయిపోయింది.
మ్మ్. ఓకే.
ఓకే, సో ఆ ప్రైజెస్లో మీరు ఒక కొత్త ఫ్లాట్ టూ బిహెచ్కే కొనాలన్నా కూడా it is impossible.
Hmm.
Actually I have a friend, తను కూడా రియల్ ఎస్టేట్లోనే ఉంటారు. హీ రీసెంట్గా తను ఆ, నల్లగండ్లలో స్టూడియో అపార్ట్మెంట్స్, అంటే సింగిల్ బీహెచ్కే ఒక two two fifty two ninety S F T కడుతున్నారు.
Okay.
దాన్నే వాళ్ళు ట్వంటీ నైన్ ల్యాక్స్కి అమ్మారు.
మ్మ్.
అంటే ఆల్మోస్ట్ ముప్పై లక్షలు అనుకోండి. ముప్పై లక్షలకి మీకు ఒక బెడ్రూము, ఒక కిచెన్, ఒక చిన్న టాయిలెట్ వస్తుంది హైదరాబాద్లో.
అంతే.
సో ఆ హైదరాబాద్లో ఫార్టీ టు ఫిఫ్టీ ల్యాక్స్లో ఫ్లాట్ దొరకటం అనేది అది నిజంగానే ఇప్పుడు కలగా మిగిలిపోయింది. నిజం చెప్పాలంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కొనుక్కున్న వాళ్ళంతా యాక్చువల్లీ వాళ్ళు లక్కీ, ఎందుకంటే అది that was the correct time to buy అనమాట హైదరాబాద్లో ప్రాపర్టీస్.
అవును.
ఆ టైం దాటినాక ఇంతవరకు మనకి ఎక్కడ ఆ ప్రైస్లో మనకి ఎక్కడ కనపడట్లేదు.
మ్మ్.
సో ఆ ప్రైస్లో దొరకాలి అనుకుంటే కొత్త ఫ్లాట్స్ వైపు అయితే మనం వెళ్ళలేము.
సో మేడం, అంటే ఈ రోజులలో ల్యాండ్ తీసుకుంటే బెస్ట్ అంటారా, గోల్డ్ తీసుకుంటే బెస్ట్ అంటారా? ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఈ రెండిట్లలో దేనికి ఇన్వెస్ట్మెంట్ చేయాలని మీరు ఆప్షన్ ఇస్తారు?
సి, ల్యాండ్లో ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి ఎక్కువ అప్రిసియేషన్ ఉంటుందండి. గోల్డ్ ఇప్పుడు అందరూ లక్ష వచ్చింది, నైంటీ నైంటీ అబోవ్ అయ్యింది, నైంటీ థౌజండ్ అబోవ్ అయ్యింది అంటున్నారు.
మ్మ్.
కానీ ఈ ప్రైస్ రావడానికి టుక్ డీకేడ్, అండ్ అంటే పది సంవత్సరాల పైనే పట్టింది మనకి.
మ్మ్.
So similarly is with real estate also. మన దగ్గర ఒక పది సంవత్సరాలు ఓపిక పట్టే ఓపిక పట్టే టైం ఉంది అంటే, వెయిటింగ్ పీరియడ్ ఉంది అనుకుంటే మాత్రం definitely land is only good.
Okay.
ఎందుకంటే ఓపెన్ ప్లాట్స్లో మనకి అప్రిసియేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. అదే మీకు ఫ్లాట్లలో కానీ అలాంటి దాంట్లలో మీకు అంత అప్రిసియేషన్ రాదు. కానీ మీరు ఓపెన్ ప్లాట్స్ తీసుకున్నారనుకోండి, ఓపెన్ ప్లాట్స్లో మీకు డెఫినెట్లీ అప్రిసియేషన్ ఉంటుంది. ఇంకోటి, గోల్డ్ ఒక ఎక్స్టెంట్ తర్వాత మనం అది కొని దాచిపెట్టలేము. ఎందుకంటే దాన్ని కాపాడుకోవటం చాలా ఇంపార్టెంట్. మనం ట్రావెలింగ్ చేస్తూ ఉంటాము, ఆఫీస్కి వెళ్తాము, ఇంట్లో ఎవరు ఉండరు, దాన్ని ఎక్కడ కాపాడుకుంటాము? సో దా దాన్ని కాపాడుకోవటం అనేది అది ఒక అదొక రకమైన ఛాలెంజ్. సో దాంతో పోల్చుకుంటే it's always better to buy land. కాకపోతే ఇప్పుడు ఈ గోల్డ్ అనే ఒక ఆప్షన్ ఉంది. అంటే ఆన్లైన్లో కూడా మీరు గోల్డ్ కొనుక్కోవచ్చు. అది ట్రేడింగ్ పర్పస్ కోసం కానీ లేదంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లో మీరు ఈ గోల్డ్ కొనుక్కోవచ్చు. కానీ ఫిజికల్గా గోల్డ్ కొనుక్కోవటం అనేది ఒక సర్టెన్ ఎక్స్టెంట్ వరకే అది సేఫ్. బియాండ్ that అదైతే మనకి సేఫ్ కాదు. ఇంకోటి, ల్యాండ్లో వచ్చే అప్రిసియేషన్ మీకు గోల్డ్లో ఎప్పుడు రాదు.
మెయిన్ మనకి హైదరాబాద్లో సుమారు రెండు కోట్ల నుండి పదిహేను కోట్ల వరకు ఇప్పుడు ఒక ఫ్లాట్ కొనాలంటే అంత ప్రైస్ ఉందని చెప్పేసి వినిపిస్తూ ఉంది. సో అసలు ఇది ఎంతవరకు నిజమంటారు?
కరెక్టేనండి. మనకి ఇప్పుడు నియోపోలిస్, కోకాపేట్ సైడ్ వెళ్తే మనకి కొన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఎక్స్క్లూజివ్లీ అది only for upper segment and premium class కోసమే కడుతున్నారు. ఓకే, కోకాపేట్లో ఒకటి నైంటీ నైన్ అని ఒక ప్రాజెక్ట్ ఉంది. దాంట్లో ఓన్లీ నైంటీ నైన్ ఫ్లాట్స్ మాత్రమే ఉంటుంది. ఒక్కొక్క flat cost is coming to around ten C R. అది ఇప్పుడు కన్స్ట్రక్షన్ కూడా ఆల్మోస్ట్ స్టార్ట్ స్టార్ట్ అయ్యింది అంతే, మొత్తం కూడా కంప్లీట్ అవ్వలేదు. కానీ ఈ బిల్డర్స్ ఏంటంటే వాళ్ళ వాళ్ళ క్యాచ్ here ఏంటంటే వాళ్ళు only upper and beyond that, అంటే హై క్లాస్ కేటగిరీ పీపుల్ని, బిజినెస్ పీపుల్ని మాత్రమే టార్గెట్ చేసి కట్టే ప్రాజెక్ట్స్ ఇవి.
ఓకే.
సి, బేసిక్లీ ఏమైందంటే ఇప్పుడు ఢిల్లీ, ముంబై లాంటి ప్లేసెస్లో పొల్యూషన్, పాపులేషన్ రెండు చాలా ఎక్కువైపోయినాయి. So most of the business people అక్కడ ఉండలేక, లివబుల్ కండిషన్స్ లేదు వల్ల వాళ్ళు చాలా మటుకి హైదరాబాద్లోకి మూవ్ అవుతున్నారు. ఇప్పుడు మనం న్యూస్లో విన్నాము that Ambani family is moving from there. ఇప్పుడు Shahrukh Khan has sold his property in Mumbai. Amitabh Bachchan కూడా అదే చేశారు. ఎందుకు అంటే the reason ఏంటంటే అక్కడ air pollution, okay, air quality is very very bad. Okay, Delhi అయితే చాలా వర్స్ట్.
ఓకే.
సో ఆ ఆ సిట్యువేషన్స్ని అవాయిడ్ చేయడానికి, అలా అని వీళ్ళు మళ్ళీ రిమోట్ ఏరియాస్లో ఉండలేరు. ఎందుకంటే వీళ్ళకి పబ్బులు కావాలి, పార్టీస్ కావాలి, హాల్స్ కావాలి, వాళ్ళ మీటింగ్స్, వాళ్ళ ఆడిషన్స్, వాళ్ళ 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 కేటగిరీ టైప్ ఆఫ్ లివింగ్ మనకి ముంబై, ఢిల్లీ తర్వాత మనకు ఉండేది next is only in Hyderabad. ఇప్పుడు నేమ్ హైదరాబాద్, హైదరాబాద్లో మనకి పబ్ కల్చర్ చాలా ఎక్కువైంది. ఓకే, లేట్ నైట్ రెస్టారెంట్స్ చాలా ఎక్కువైనాయి, లేట్ నైట్ డ్రైవ్స్. మీరు ఇప్పుడు one o'clock, two o'clock road మీదకి వచ్చినా కూడా మీకు డే టైం ఎంత జనాలు కనపడతారో almost forty to fifty percent people are on roads.
అవును.
సో మనకి హైదరాబాద్ కూడా ఇప్పుడు నెవర్ స్లీపింగ్ సిటీ అయిపోయింది. Twenty four hours we are awake.
అవును.
సో ఇలాంటి సిటీస్ని టార్గెట్ ఎందుకు చేస్తారంటే ఇక్కడ లివబిలిటీ అండ్ అఫోర్డబిలిటీ రెండు బాగుంటాయి కాబట్టి. సో ఇలాంటి బిజినెస్ పీపుల్ని టార్గెట్ చేసేసుకొని ఇలాంటి ప్రాజెక్ట్స్ కడతారు. ఇప్పుడు ఒక I mean ఒక one one and half year back మనకి అరవిందో పర్ల్స్ కోహినూర్, అదే మన what is that మాదాపూర్లో hitech city దగ్గర ఒక పెద్ద ప్రాజెక్ట్, అంటే ఐదు కోట్లు ఆరు కోట్లు అది బడ్జెట్, అంటే ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కటే ఫ్లాట్.
ఓకే.
ఓకే, ఆ రేంజ్లో కట్టారు. అప్పుడు చాలామంది మమ్మల్ని అడిగారనమాట, ఇవన్నీ మనం హైదరాబాద్లో అమ్మగలుగుతామా లేదా అనేసి. కానీ వాళ్ళు అమ్మారు ఒక ప్రాజెక్ట్, కోహినూర్ అనే ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ కంప్లీషన్కి అంటే పొజిషన్కి కూడా వచ్చిందో లేదో I'm not very sure, but it's like almost ready to move in. So అది లేకుండానే మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తారా? అది లేదు. సో బేసిక్లీ real estate పడిపోవటము, real estate market down అవ్వటము, ఇది మనకి కామన్ పీపుల్ని మాత్రమే ఎఫెక్ట్ చేస్తుంది. కానీ హైదరాబాద్లో మనకి కామన్ పీపుల్ కంటే కూడా బిజినెస్ పీపుల్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో బిజినెస్ పీపుల్ని టార్గెట్ చేసి ఇలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కడుతున్నారు. సో ఇప్పుడు మనం ఇందాక మాట్లాడిన ట్రంప్ టవర్స్ అయినా కూడా basically it is meant for business class people. ఇప్పుడు I tell you one example అండి.
okay.
దుబాయ్ లాంటి కంట్రీస్లో దుబాయ్లో లోకల్ పీపుల్ ఇన్వెస్ట్ చేసే కంటే కూడా బయట నుంచి వచ్చి ఇన్వెస్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
ఎందుకంటే ఆ government has given that option, projects అలాంటివి ఉన్నాయి అక్కడ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు అలా క్రియేట్ చేశారు. కానీ అదే మీరు కువైట్ కంట్రీస్కి వెళ్ళండి, బయట వాళ్ళు కొనుక్కోలేరు. సో దుబాయ్లో మనం ఇండియా నుంచి వెళ్ళి దుబాయ్లో కొనే వాళ్ళు చాలామంది ఉన్నారు, సినిమా యాక్టర్స్ చాలామందికి ఉంది దుబాయ్లో ప్రాపర్టీస్. ఓకే, కానీ అదే మీరు కువైట్లో చూడండి, అక్కడ ఇండియన్స్ కొనలేరు. కాబట్టి అక్కడ సంపాదించుకొని ఇక్కడ మనకి ఇన్వెస్ట్ చేయాల్సిందే. సో సిమిలర్లీ ఇలాంటి ఒక ఇంటర్నేషనల్ గ్లోబల్ బిజినెస్ పీపుల్ని అట్రాక్ట్ చేయడానికి ten crores, fifteen crores. Recently I came across a project at మన నియోపోలిస్ దగ్గరలో కొత్తగా I mean under construction ఉంది.
okay.
They are quoting twenty one C R for one one villa. So అది మార్కెట్ లేనిదైతే వాళ్ళు అలా కట్టరు కదా దాన్ని. So that is the future of Hyderabad అండి. Hyderabad future is not for the common people. ఒక నెక్స్ట్ లెవెల్ ఆస్పెక్ట్తో మనం ఆలోచిస్తే హైదరాబాద్ ఫ్యూచర్ ఏంటంటే is the future global business people landing in Hyderabad.
మనం హైదరాబాద్లోనే టూ బిహెచ్కే ఒక సెకండ్ పర్సన్ నుంచి కానివ్వండి, థర్డ్ పర్సన్ నుంచి కానివ్వండి తీసుకుంటే అప్పుడు ప్రైస్ ఎంత ఉంటుంది? అంటే ఆల్మోస్ట్ అది ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ అయిపోయి ఉంటుంది ఆ బిల్డింగ్ కట్టేసి. సో ఇప్పుడు ప్రైస్ పెరుగుతుందా లేకపోతే దానికి తగ్గుతుందా?
సి వాళ్ళు కొనుక్కున్న రేట్ అంటే ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ వాళ్ళు కొనుక్కున్న ప్రైస్ కంటే కూడా ఎక్కువనే వస్తుంది. ఎందుకంటే అప్పట్లో ఇరవై లక్షలు, పదిహేను లక్షలు, I'm talking about thirty years back.
అప్ Okay.
Okay, పన్నెండు లక్షలకు కూడా ఫ్లాట్స్ కొన్న ఇప్పుడు మన కూకట్పల్లి ఏరియాలో చూస్తే చాలా ఉన్నాయి properties. Let me not talk about thirty years, let me talk about twenty years back.
Hmm.
Twenty years back my one of my friend bought two B H K flat for fifteen lakhs.
Hmm.
Okay, రీసెంట్గా I think ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ బ్యాక్ అమ్మారు దాన్ని, ముప్పై రెండు లక్షలకు అమ్మాడు.
ఓకే. సో అంటే మనం కొత్తది తీసుకుంటే కనుక సుమారు ఇప్పుడు కోటి రూపాయల వరకు అయితే ఉంది. అదే వీళ్ళ దగ్గర తీసుకుంటే ఒక ముప్పై రెండు లక్షల్లో మనకి ఇలా అవైలబుల్ ఉంది.
Yes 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 it depends upon how old the properties. మీకు ఇప్పుడు ముప్పై ఏళ్ళు నిజంగానే ఓల్డ్ ఉందనుకోండి, మీకు ఇంకా ప్రైస్ తక్కువలో దొరుకుతుంది.
ఎస్. అవును.
ఎందుకంటే life of the building is going to come down there. ఎందుకంటే ఏ బిల్డింగ్లోకైనా ఏ బిల్డింగ్ అయినా కూడా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ఇయర్స్ వరకే ఆ బిల్డింగ్ నిలబడగలుగుతుంది.
హ్మ్.
సో మనం కొనుక్కున్నప్పుడు అక్కడ డిప్రిసియేషన్ is also adding. ఎందుకంటే మీరు కొన్నాటి నుంచి మళ్ళీ మెయింటెనెన్స్ ఇష్యూస్ కూడా ఉంటుంది.
ఓకే.
ఓకే, మరీ ఎక్కువ ఓల్డ్ ప్రాపర్టీస్ కొనుక్కుంటే డ్రైనేజ్ ఇష్యూస్, సీపేజ్ ఇష్యూస్, మీకు టైల్స్ పగలటము అలాంటివన్నీ చాలా ఇష్యూస్ ఉంటుంది.
హ్మ్.
సో ప్రైస్ పరంగా చూస్తే మీకు ఒక మంచి ప్రైస్కి వస్తుంది, కానీ that comes with added maintenance also. ఎందుకంటే దాన్ని రెనోవేట్ చేసి వుడ్ వర్క్ పోతుంది. ఎందుకంటే thirty years and all wood work ఉండదు. సో వుడ్ వర్క్ చేయించాల్సి వస్తుంది, సీలింగ్ చేయించాల్సి వస్తుంది, పెయింటింగ్ చేయించాల్సి వస్తుంది. సో ఒక బల్క్ అమౌంట్ మీరు ఇవన్నీ పెట్టుకొని చేయగలుగుతారు అంటే మీకు ఆ ప్రైస్ ఏదైతే డిఫరెన్స్ ఉందో అది మీకు కవర్ కవర్ అయిపోతుంది సెకండ్ హ్యాండ్లో. అంటే twenty thirty years old property తీసుకున్నా కూడా.